బీసీలే. బీసీలు చేసేటటువంటి వృత్తులన్నీ కూడా కార్పొరేట్ రంగంలోకి వెళ్ళాయి. చాకలి చేసేటటువంటి వృత్తి లాండ్రీ వృత్తిలోకి వెళ్ళింది. మంగళవారు చేసేటటువంటి వృత్తి స్పా పార్లర్లోకి వెళ్ళింది. గీత గీసేటటువంటి వృత్తి బ్రాందీ షాపుల్లోకి వెళ్ళింది. కంసాలు చేసేటటువంటి వృత్తి జ్యువెలరీ షాప్లోకి వెళ్ళింది. కుమ్మర్లు చేసేటటువంటి వృత్తి గ్లాస్ ఇండస్ట్రీకి వెళ్ళింది. కమ్మర్లు చేసేటటువంటి వృత్తి హార్డ్వేర్ ఇండస్ట్రీకి వెళ్ళింది. చేపలు పట్టేటటువంటి వృత్తి ఫిషింగ్ ఇండస్ట్రీకి వెళ్ళింది. బీసీ కులాలు చేసేటటువంటి అన్ని వృత్తుల్ని కూడా ఈ యొక్క సమాజంలో కార్పొరేట్ సెక్టార్లో లాక్కుని వెళ్ళేటటువంటి ప్రయత్నం ఉంది. నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఈ రోజు make in India, skill India అనేటటువంటి ప్రోగ్రాం ద్వారా తిరిగి తమ యొక్క వృత్తులను పరిరక్షించుకునేటటువంటి బాధ్యతలు రాబోయేటటువంటి రోజుల్లో ఈ యొక్క వృత్తులు మేమే చేయాలి. దీనిపై ఉండేటటువంటి ఆర్థిక పరిస్థితికి సంబంధించిన విషయాల్లో అయినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ రోజు స్టాండ్ బై గ్యారంటర్ గా ఇందులో వండుకున్నటువంటి ఆ స్పా పార్లర్లో ఆ సంబంధించిన ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని మాకు మేళవించి అప్పచెప్పండి. ఖచ్చితంగా మేము తీసుకెళ్లేటువంటి ప్రయత్నం ఉంది. వర్గాలంటే సంపన్న కులాలంటే.